హిందువులందరూ సంక్రాంతి పర్వదినానికి తమ ఊరు వదిలి చుట్టాలింటికి వెళ్తుంటే దొంగలు మాత్రం ఈ విషయాన్ని పసిగట్టి చక్కగా ఖాళీగా ఉన్న ఇంట్లో చొరబడి డబ్బు బంగారం దోచుకునే పనిలో నిమగ్నమయ్యారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మెయిన్ రోడ్డు కూడలిలో ఉన్న వేగివారి వీధిలో అరుణ అనే మహిళ టైలరింగ్ చేసుకుని జీవనం సాగిస్తుంది. సంక్రాంతి పండక్కి ఆమె కుటుంబం సమేతంగా తన పుట్టింటి వారి ఇంటికి వెళ్ళింది. దొంగలు ఈ విషయం తెలుసుకుని దొంగలు ఆమె ఇంట్లోకి చొరబడి బీరువాలో తొమ్మిది తులాల బంగారం, వెండి కొంత నగదును దోచుకుపోయారు. Pendurthi crime C I M Srinivasarao case నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మీద పిల్లలు
ఫోన్లో పట్టుక.
అనుకోండి, మనకు యూజ్ చేస్తే ఆ ఐఎంఈ నెంబర్ ద్వారా మనకి ఏమైనా ట్రేస్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ.
యాక్చువల్గా ఇవన్నీ పక్కా ఆవిడ తీసిందట సార్.
ఉమ్,
ఇవన్నీ లోపటే ఉండేవి.
ఉమ్.
లో లోపల ఉన్నవే.
ఆ, లోపటే ఉన్నాయి, బయట ఏటి లేవు.
ఈవిడ వీడియో కాల్ చేసి తీయమంటే ఆవిడ ఈవిడ తీసిందట పక్క ఆవిడ. ప్లస్ ఇంకా కొన్ని
ఇప్పుడు ఏ ఎందులో వస్తువులు మీకు పోయాయి చెప్పండి.
చూపి అక్కడ
ఇక్కడ ఇక్కడి నుంచి
ఇందు ఇదో
ముట్టుకోకు
చెప్పండి,
అదే సార్,
ముట్టుకోకు.
చెప్పండి. ఇది అందులోనా?
ఇందులో సార్. ఆ, ఈ లోపల ఇంకొక అర ఉంటుంది సార్.
చిన్న
ఈ డోర్ తీసిన తర్వాత లోపల దీంట్లో పెట్టాను నేను.
ఆ, దాంట్లో దేంట్లో పెట్టారు? దీంట్లో పెట్టారా? దీంట్లో పెట్టారా?
ఆ, దీంట్లో పెట్టాను.
దీంట్లో కూడా పోయింది.
దీంట్లో డబ్బులు పోయాయి, దీంట్లో డబ్బులు పోయాయి, దీంట్లో వస్తువులు పోయాయి, దీంట్లోని దీంట్లోని కూడా వేరే వాళ్ళు కూడా ఉంటాయి, బయట వాళ్ళకి కూడా మా ఇంట్లో ఉన్నాయి.
అంటే బయట వాళ్ళు
అంటే నేను వాళ్ళ మీద కొంచెం ఒక ఐదు వేలు పదివేలు ఏమైనా ఇమ్మంటే ఇస్తూ ఉంటాను. వచ్చేసి అరుణ్ గారు మీరు లేరు కదా, ఏంటి దొంగలు తీస్తున్నాయంట, మీరు ఊరు వెళ్ళారా ఏంటి, ఆవిడ వచ్చారు అని చెప్పేసి అంటే
ఇవన్నీ కూడా అమ్మగారిది కస్టమర్స్.
పుట్టినరోజు
ఈవిడి అయితే ఈవిడి అయితే ఇవి బాగాలేదు. బ్యాక్ సైడ్, పక్కన బ్యాక్ సైడ్ పెన్సిల్ చేంజ్.
ఉన్నది అని చెప్పింది. దాన్ని మనం టచ్ చేయకుండా పట్టుకొని వచ్చాం,
ఆ, బయట పడేశారు వాళ్ళు.
బయట పడేసాను. ఇంకేం
ఆ టైలర్ ఎవరు, ఆ కస్టమర్ కస్టమర్ ఎవరు వచ్చారు, ఆ? వాళ్ళందరూ తీసుకో.
వీళ్ళు రోడ్డు మీద పడేసి ఉంది.
ఆయన అక్కడ సీసీ కెమెరాలో చూసి తెలిసిపోతుంది ఎవడో పడేసింది అని అనేసి నేను చెప్పి వీళ్ళకి ఇచ్చేసి నేను హాస్పిటల్కి వెళ్ళిపోయాను.
ఇది అసలు ఇక్కడ ఎందుకంటే ఎవరు నేను పదమూడు సంవత్సరాలు ఉన్నా. తాళం కూడా వేసేవాళ్ళు మరి మేమైతే.
నీకు కూడా చెప్పాను అమ్మ ఇలా చెప్పండి.
నువ్వు వచ్చినట్టు పెట్టా. ఇప్పుడు ఆవిడ ఫోన్ చేసి చెప్తే లోపల నుంచి మీకు అవన్నీ తీసి నువ్వే తీసావమ్మా అవన్నీ.
టైలరు చెప్పాడండి, టైలరు
అదే
సరే చెప్పు,
అంతే.
అదేనమ్మా, నువ్వు నువ్వు లోపల నుంచి తీసావు కదా. ఓకే, ఈవిడ ఫింగర్ ప్రింట్ ఒకటి తీసుకోండి.
తీయాలి సార్.
ఆ? ఇంకో టైల్
మీరే తీ లోపల తీశారు.
అక్కడి నుంచి అక్కడి నుంచి నేను తీసి ఇక్కడ ఇచ్చాను. అతను అన్నీ దేనికి దేనికి డివైడ్ చేసుకున్నాడు సార్.
అదే అతనివి ఫింగర్ ప్రింట్ తీయాలమ్మా
ఇద్దరు చూశారు, అతను తీయాలి.
అతను ఆవిడ ఇంకొక ఆవిడ కూడా ఉందండి.
మాకు.
నిన్న మధ్యాహ్నం అన్నం తినేసి దేవుడమ్మ అనకాపల్లి
ఏ ఊరు వెళ్ళాడు?
చూసుకోండి.
చూసుకోండి. నేను ఆ కూతురు.